Sirikonda మండల కేంద్రంలోని షెడ్యూల్ కులాల బాలుర వసతి గృహం పిల్లలు లేక మూసివేయడం బాధాకరమని MRPS sirikonda అధ్యక్షుడు దీపక్, ధర్పల్లి ఇన్ఛార్జ్ నక్క రాజేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం హాస్టల్ను సందర్శించిన వీరు సరిగా వసతులు లేకపోవడం, వార్డెన్ లేకపోవడం, పాఠశాలకు దూరం కారణంగా తల్లిదండ్రులు పిల్లలను పంపడం లేదని పేర్కొన్నారు. హాస్టల్ పునఃప్రారంభానికి ఉన్నతాధికారులు, కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఉమ్.
ఇగో మంచి మంచి డ్రెస్సులు పిల్లలకు.
డ్రెస్ ఇచ్చినా కానీ వేసుకోవడానికి పిల్లలు
పాపం చిన్నప్పుడు మాకు ఏమైనా ఇంతే మంచిగా ఉండే అనే ఫీలింగ్ ఉంటుండే. బెడ్షీట్.
పిల్లలు లేక అన్ని వృధా అయిపోతున్నాయి గవర్నమెంట్ సొమ్ము.
నక్క రాజేందర్ మాదిగా, MRPS ధర్పల్లి మండల ఇన్ఛార్జ్ నేను. కాకపోతే నేను sirikonda మండలం వాస్తవ్యుడను కాబట్టి మన sirikonda మండలంలోని ఎస్సీ హాస్టల్లోకి రావడం జరిగింది. ఇక్కడ హాస్టల్ మూతపడిందని తెలిసి కొంచెం బాధతో వచ్చినాం. ఆ బాధలో భాగంగా ఇక్కడ ఏది చూసినా బాధగానే ఉంది. ఎందుకోసమంటే ఒక్క పిల్లలు లేడు, ఎవ్వరు లేరు, వార్డెన్ లేరు, ఎవ్వరు లేరు. కారణం హాస్టల్ మూతపడడం. ఈ మూతపడడం అనేది ఎందుకు మూతపడిందంటే మా ఊరు ప్రకారం ఇక్కడ నుంచి స్కూలు ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పిల్లలు రోజు నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి. అది ఒక కారణం కావచ్చు, తల్లిదండ్రులు అదొక కారణంగా చేర్పించకపోకపోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్కూల్లో ఒక నలభై నుంచి యాభై మంది పిల్లలు హాస్టల్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సార్ చెప్పినారు మాతో. దానివల్లనే ఇక్కడికి ఒకసారి వచ్చి చూద్దామని వచ్చినాం. అయితే ఇక్కడ ఎటువంటి దాఖలాలు కనబడతలేవు, చాలా ఎవరు లేరు. అయితే sirikonda మండలంలోని ఉన్నతాధికారులు దయచేసి మా హాస్టల్ని పునఃప్రారంభమయ్యేలా చర్యలు చేపట్టండి. ఎందుకంటే ఈ ఒక్క హాస్టల్ వల్ల హాస్టల్ వల్ల ఇక్కడ ఉన్న ఎస్సీ సోదరులు చాలామంది పిల్లలు వేరే వేరే ఊర్లోకి చదువుకోవడానికి వెళ్ళాల్సి వస్తున్నది. అదే ఇక్కడ మన స్కూల్ మనకి చా ఓపెన్ ఉంటే ఇక్కడికి అందరూ వస్తారు, రావడానికి ఎవరైనా సిద్ధంగానే ఉంటారు. దానికి తగ్గ పరిస్థితులు మనం ఇక్కడ ఉండేలా కూడా చూసుకోవాల్సిన బాధ్యత సిబ్బందిది, గవర్నమెంట్ ఉంటుంది. అయ్యా కలెక్టర్ గారు, మీరు ఒక్కసారి sirikonda రండి. sirikonda వచ్చి మా ఎస్సీ గురుకులాన్ని సందర్శించండి, ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకోండి. మళ్ళీ మాకు ఈ ఎస్సీ హాస్టల్ను పునఃప్రారంభించాలని చెప్పి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా నేను జ్ఞాపకం తెచ్చుకుంటున్నా. ఇదే హాస్టల్లో, ఇదే ఎస్సీ గురుకులంలో నేను ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదివిన రోజులు ఉన్నాయి. ఇదే హాస్టల్లో ఉన్నాను. అప్పుడు ఉన్న గవర్నమెంట్ అద్దె భవనంలో కూడా హాస్టల్ని నడిపించింది. అటువంటిది ఇప్పుడు మనకు సొంత భవనం ఉండి కూడా హాస్టల్ మూతపడే రోజులు ఎందుకు వచ్చినాయి అనేదాన్ని దయచేసి అందరూ బాగా గమనించాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా ఎస్సీలని చదవనీయగలదు అనుకుంటుందా మరి ఏందో నాకు కూడా అర్థం కావట్లేదు. దయచేసి మా ఈ హాస్టల్ని మళ్ళీ పునఃప్రారంభం కోసం అందరు కృషి చేయాలని అందరినీ కోరుతున్నాను.
నా పేరు దీపక్, sirikonda MRPS మండల్ ప్రెసిడెంట్. మేము ఈరోజు ఎస్సీ హాస్టల్కు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పిల్లవాడు లేడు, హాస్టల్ సిబ్బంది లేరు, ఆఖరికి వాచ్మెన్ కూడా ఇక్కడ ఎవరు లేరు. లోపలికి వెళ్ళి చూసాము, చాలా అస్తవ్యస్తంగా తయారైంది. లోపల ఎవరు లేరు కాబట్టి అలానే ఉంటుంది. ఈ హాస్టల్ గురించి మాకు high school government high school Satish sir గారు తీసుకురావడం జరిగింది. సార్ గారు ఏమంటున్నారంటే, ఒక ఆ స్కూల్లోనే forty five to fifty members ఇక్కడికి రావడానికి రెడీగా ఉన్నారు, కానీ ఇక్కడ హాస్టల్ ఏమో బంద్ ఉంది. దీన్ని ఇక్కడ లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, ఉన్నత అధికారులు కావచ్చు, కొంచెం దీని గురించి పట్టించుకొని కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాము.